హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో హైదరాబాదీ స్టైల్లో సోయకూర లివర్ కర్రీని సింపుల్గా ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను అండి. ఎప్పుడూ చేసుకునే మటన్ Chicken కర్రీలే కాకుండా ఇలా సోయకూర వేసి లివర్ కర్రీని చేసి చూడండి, దీని రుచి అదిరిపోతుంది. సోయకూర లివర్ కర్రీని ఇప్పుడు ఎలా చేయాలో ఇక్కడ చూద్దాం. సోయకూర లివర్ కర్రీ చేయడానికి వన్ కేజీ వరకు మటన్ లివర్ సెట్ మొత్తం తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగి ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకున్నాను. లివర్లోకి వేయడానికి ఇక్కడ నేను హండ్రెడ్ గ్రామ్స్ వరకు సోయకూరను తీసుకున్నానండి. ఇవి ఒక మూడు కట్టల వరకు వచ్చాయి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి చిన్న చిన్నగా ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ సోయకూరను ఇప్పుడు రెడీగా పక్కన ఉంచుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దీంట్లో హోల్ గరం మసాలా వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ వరకు ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే టూ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఇవన్నీ దోరగా వేగే వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాజీర వేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇవి కూడా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా ఇవి వేగిన తర్వాత ఇవి పూర్తిగా చల్లారనిచ్చి చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకొని ముందుగా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా పౌడర్లా చేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు నీళ్ళని తీసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కనుంచుకోవాలి. స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకొని దీంట్లో పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీలకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక మూడు పెద్ద ఉల్లిపాయల్ని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకొని దీంట్లోనే ఒక మూడు పచ్చిమిర్చిని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇవి వేగడానికి పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి దొరగా వేగే వరకు వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు దొరగా వేగాక ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న వన్ కేజీ వరకు లివర్ సెట్ మొత్తం ఇందులోకి వేసుకొని అంతా బాగా కలిసేటట్టుగా హై ఫ్లేమ్లోనే ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఈ లివర్లో నుండి నీళ్లు మొత్తం బాగా ఊరుతాయండి. ఆ నీళ్లు మొత్తం పోయే వరకు ఒక పది పదిహేను నిమిషాల వరకైనా కూడా దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ నీళ్లు ఎలాగా ఊరుతున్నాయో. ఈ లివర్లో నుండి వచ్చిన నీళ్ళన్నీ పోయి దగ్గర పడి ఆయిల్ కొంచెం సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు ఒక పది నిమిషాల వరకు ఇలా నీళ్లు మొత్తం ఇంకిపోయి ఆయిల్ కూడా లైట్గా సపరేట్ అయిపోయింది. ఇలా అయ్యాక ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, నేను వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నానండి. అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు కారం, మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నాన్ వెజ్ కర్రీలో కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, అందుకే నేను టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేసానండి. ఇలా ఉప్పు కారం బాగా కలిసేటట్టుగా కలుపుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గరం మసాలా పేస్ట్ని మొత్తం ఇందులోకి వేసేసి ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకు బాగా పట్టేటట్టుగా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటైనా వీటిని ఉడికించుకోవాలండి. ఇలా ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకు బాగా పట్టిన తర్వాత రెండు పెద్ద టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మీరు ఇందులో టమాటా ప్యూరీ అయినా కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి టమాటా ముక్కలు మెత్తగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ ఒక రెండు మూడు నిమిషాల వరకు టమాటా ముక్కలు మెత్తగా ఉడికిపోయాయండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులోకి గ్రేవీకి తగ్గట్టుగా సరిపడనన్ని నీళ్లు పోసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక మూడు కప్పుల వరకు నీళ్ళని తీసుకున్నానండి. మీకు గ్రేవీ పల్చగా కావాలనిపిస్తే ఇంకొక కప్పు వరకు వాటర్ని తీసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీనిపైన మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాల వరకు, అంటే లివర్ మెత్తగా ఉడికి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి, లివర్ మెత్తగా ఉడికింది, అలాగే ఆయిల్ కూడా సపరేట్ అయింది. కట్ చేసి పెట్టుకున్న సోయకూర మొత్తం వేసి అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ సోయకూర ఫ్లేవర్ మొత్తం లివర్కి పట్టేటట్టుగా ఉడికించుకోవాలండి. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక మూడు నాలుగు నిమిషాల వరకు ఆయిల్ కూడా సపరేట్ అయిపోయిందండి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పైనుంచి వేసుకొని అంతా ఒకసారి కలుపుకుంటే చాలా టేస్టీగా ఉండే సోయకూర లివర్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ సోయకూర లివర్ కర్రీ మంచి ఫ్లేవర్ఫుల్ టేస్ట్తో చాలా చాలా బాగుంటుందండి. ఈ సోయకూర మటన్ లివర్ కర్రీ చపాతీలోకి అలాగే పూరి, వైట్ రైస్లోకి చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడూ చేసుకునే మటన్ కర్రీ, Chicken కర్రీలే కాకుండా ఇలా ఒకసారి సోయకూర వేసి లివర్ కర్రీని నేను చూపించినట్టుగా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.